Hi friends, welcome back to our channel DHEERU'S kitchen and vlogs. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మీరు thumbnail చూసే ఉంటారు. మీకు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. అది అండర్ బడ్జెట్లో ఉన్నా ఎక్కువ ఉన్నా అది నాకు క్వాలిటీ కానీ కాస్ట్ రూపంలో కానీ ఏ రకంగా అయితే నాకు నచ్చినాకనే ఆ ప్రోడక్ట్ని మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇవాళ కూడా నేను ఒక మూడు ప్రోడక్ట్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా అండర్ బడ్జెట్లో ఉన్నాయి, అదేవిధంగా గ్రాండ్ లుక్ని క్రియేట్ చేస్తాయి కాబట్టి నేనైతే వీటిని meesho నుంచి ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. అసలు నేను తీసుకున్న ప్రోడక్ట్స్ ఏంటి, దేని గురించి తీసుకున్నానో వీడియోలో పూర్తిగా చూపిస్తాను. అలాగే వీటి కాస్ట్ ఎంత పడింది, క్వాలిటీ ఎలాగో ఉందో కూడా మీకు పూర్తిగా ఓపెన్ చేసి డీటెయిలింగ్ లుక్లో చూపిస్తాను. నా వీడియో నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఇంకేదైనా వీడియో కావాలంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు మీకే మీ ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే నా వీడియోస్కి మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నా వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి. మరి ఆలస్యం చేయకుండా వీటిని ఓపెన్ చేసేద్దాం. ఫస్ట్ వన్ ఓపెన్ చేస్తున్నా, చూసేయండి. ఏంటి కర్టన్స్ అనుకుంటున్నారా? డోర్కు వేసే కర్టన్స్ అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. ఒక్కసారి చూసేయండి, అర్థమైతే గెస్ చేయండి. అప్పటి వరకు నేను ఓపెన్ చేసేలోపు అర్థమయ్యే ఉంటుంది. గెస్ చేసే వాళ్ళు గెస్ చేసేయండి. ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా వెనక్కి బ్యాక్లో
ఏ ఇది మీ బస్ వస్తుంది.
రివర్స్ ఏం కావాలి. ఇది వచ్చేసి హ్యాపీ బర్త్డే బ్యానర్ అండి. చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే చాలా స్ట్రాంగ్గా వచ్చింది. క్లాత్ కానీ అది కానీ మీకు పూర్తిగా వీడియో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మీకు బ్యానర్ ఎంత హైట్లో ఉందో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ పైకి లేపు, పైకి లేపు చూడండి, ఇక్కడ హ్యాపీ బర్త్డే అనేది ఇచ్చారు. నేను మీకు ఉందండి చూడండి, ఇంత ప్రోడక్ట్ మనం విడ్త్ చూసుకుంటే ఇంత ఉంది. లెంత్ అయితే చాలా పెద్దగా ఉంది. మన వాల్ని మొత్తం కవర్ చేసే విధంగా ఉంది. చాలా బాగుంది బెలూన్స్ డిజైన్. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా డిజైన్ అయితే ప్రొవైడ్ చేశాను.
చూసా, ఇలా గిఫ్ట్స్ టైప్లో ఇచ్చారు. దీని లింక్ కోసం నాకు కామెంట్ చేయండి. అలా దీని కాస్ట్ కింద కామెంట్ సెక్షన్లో గెస్ చేయండి. అలాగే మీకు సెకండ్ వన్ కూడా చూపిస్తాను, చూసేయండి. సెకండ్ వన్ కూడా ఓపెన్ చేసేద్దాం.
ఇది
ఇది కూడా బర్త్డే బ్యానర్ అండి. టూ బుక్ చేశాను. నాకైతే చాలా ప్రీమియంగా అనిపించాయి. దీనికి రేటింగ్ కూడా ఫైవ్ రేటింగ్ అనేది ఉంది. రేటింగ్ చూసి మాత్రమే బుక్ చేశాను. చాలా క్వాలిటీ చూసుకుంటే చాలా సూపర్గా అనిపించాయి నాకైతే. ఇది చూద్దాం ఎలా ఉందో. సేమ్ లెంత్ కానీ విడ్త్ కానీ సేమ్ ఉందండి దాని హైట్. కాకపోతే పట్టుకో, ఇది పూర్తిగా బెలూన్స్ క్రాకర్స్తో హైలైట్ అయిందండి. చూసారు కదా, ఇలా వచ్చిందండి బెలూన్స్ అంతా కూడా. ఇలా బాక్సెస్ అయితే ప్రొవైడ్ చేశారు కింద, ఇలా గిఫ్ట్స్ బాక్సెస్. మనమైతే డెకరేషన్ చేసినట్టుగానే అనిపిస్తుంది. ఈ ఒక్క బ్యానర్ వేసుకుంటే చాలండి, బర్త్డేకి హైలైట్ అని చెప్పేయచ్చు. చూసారు కదా, ఇలా బెలూన్స్తో హైలైట్ అయింది ఈ బ్యానర్ వచ్చేసి. చూడండి, మొత్తం ఇలా వస్తుంది, బెలూన్స్తో హైలైట్ అయిపోతుంది. ఇలా మిడిల్లో హ్యాపీ బర్త్డే అని చాలా బిగ్ లెటర్స్తో మనకు ఇక్కడ రాసి ఉంది.
తీయదు నాకు
చాలా బాగుంది. ఈ ఒక్క బ్యానర్తోనే మనము బర్త్డేని చాలా హ్యాపీగా చేసేసుకోవచ్చు. చాలా గ్రాండ్ లుక్ని అయితే క్రియేట్ చేస్తుంది. బెలూన్స్ అయితే చాలా బాగుంది. ఇది ప్రింట్ కాదండి, ఇందులోనే మిక్స్ అయ్యి వచ్చేసింది మనకు.
తీయదు.
ఏమి పాడవ్వదు, మనం ఎన్ని డేస్ వాడినా కూడా క్లాత్ అనేది రఫ్ అవ్వదు.
ఎందుకు?
చాలా బాగుంది, స్మూత్గా ఉంది. ఖచ్చితంగా మీరు తీసుకోవాలనే చెప్తాను.
ఇదిగో నాటకం ఇదిగో.
నాకైతే చాలా బాగా నచ్చిన తర్వాతనే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది.
అమ్మకి చేసే.
వీటి పిల్లల బర్త్డేలు అంటే చాలు తల్లిదండ్రులకు హడావడి హడావడి చేసేస్తాం. అలా కాకుండా సింపుల్గా ఈ ఒక్క బ్యానర్తోనే మనం చాలా హ్యాపీగా గ్రాండ్గా హ్యాపీ బర్త్డేని అయితే సెలబ్రేట్ చేసేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు కావాలంటే సైడ్ నుంచి కొన్ని బెలూన్స్ బెలూన్స్తో డెకరేట్ చేసుకుంటే ఇంకా హైలైట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి నాకైతే నచ్చి మీ ముందుకైతే తీసుకొచ్చాను. వీటి లింక్స్ కోసం నాకు కామెంట్ చేయండి. అలాగే వీటి కాస్ట్ గెస్ చేసి కూడా కామెంట్ చేయండి.
ఖచ్చితంగా మీకు ఈ రెండింటిలో ఏ బ్యానర్ నచ్చిందో కూడా నాకు తెలపండి. మీ నేను తీసుకున్న బ్యానర్ సెలెక్షన్ కరెక్టా కాదా అనేది కూడా నాకు అర్థమవుతుంది కాబట్టి మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. చేసేయండి. మనం ఎన్ని బ్యానర్స్ ఉన్న బెలూన్స్ అయితే పిల్లలకు కంపల్సరీ కావాలండి, అది ఆడుకోవడానికైనా సరే దేనికైనా సరే. అందుకోసం నేనైతే ఇక్కడ హండ్రెడ్ బెలూన్స్ అయితే కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. బెలూన్స్ క్వాలిటీ ఎలా వచ్చాయో కూడా చూసేద్దాం. వీటి కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ లోపే ఉందండి. నైలాన్ బెలూన్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను టూ కలర్ బెలూన్స్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి గోల్డ్ అండ్ రెడ్ కలర్ అండి. చూసారు కదా, గోల్డ్ అండ్ రెడ్ కలర్ని అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చాయండి. క్వాలిటీ మాత్రం సూపర్ అని అయితే చెప్పవచ్చు. చాలా బాగుంది. మీరు కూడా ఇవి నచ్చి తీసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. మరీ మరీ చెప్తున్నాను, క్వాలిటీ వైజ్ చూసుకుంటే మీరు రేట్లో కాంప్రమైజ్ అయ్యేదే లేదండి. రేట్ వైజ్ చూసుకున్నా చాలా తక్కువగా వచ్చింది, అండర్ బడ్జెట్లోనే వచ్చింది. ఒక ఫైవ్ హండ్రెడ్ లోపే మనము డెకరేషన్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకోవచ్చు. అంత బాగుంది. మనం మామూలుగా రిబ్బన్స్ వాడుతూనే ఉంటాం కదా, ఇలా బ్యానర్స్ వేసుకుంటే మనం ఎవ్రీ ఇయర్ బర్త్డే కూడా మనము ఈ బ్యానర్స్ని యూజ్ చేసుకోవచ్చు. అసలు పాడవవు. మళ్ళీ నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే ఎవ్రీ ఇయర్ బర్త్డేకి కూడా మనం ఇలాగే యూజ్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే మీకు ఇంకేదైనా వీడియో కావాలంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye friends.